నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో మరొక మాజీ మంత్రి కుమారుడు ఈరోజు ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు ఈరోజు విజయవాడలోని ఇబ్రహీంపట్నంలో తన నివాసంలో ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఉదయం 5 గంటల నుంచి కూడా ఏసీబీ చెందినటువంటి 15 మంది అధికారుల బృందం రాజీవ్ నివాసంలో, ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి రాజీవ్ నివాసంలో సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించిన తర్వాత ఆయన అరెస్టును ఏసీబీ అధికారులు ధృవీకరించారు. ఆ తర్వాత ఆయనను ఏసీబీ కార్యాలయం ఉన్నటువంటి గొల్లప్రోలుకు ఆయన్ను తీసుకెళ్ళినటువంటి సందర్భం చూసాం. ఇక జోగి రాజీవ్ అరెస్టుకు ప్రధాన కారణం ఏసీబీ చెబుతున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం గతంలో అగ్రిగోల్డ్ ఈ పెద్ద సెన్సేషన్ అయింది ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో. అగ్రిగోల్డ్ ల్యాండ్స్ను అక్రమంగా రాజీవ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రాజీవ్తో పాటు జోగి రమేష్ బాబాయ్ ఇతర అధికారులతో కలిసి కూడా వీరంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నది కూడా ఏసీబీ అధికారుల వాదనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 5 కోట్ల విలువ చేసే ల్యాండ్ను అంటే దొంగ పేపర్లను సృష్టించి తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్నది కూడా ఏసీబీ అధికారులు చెబుతున్నమాట. ఆ కేసులో అందులో భాగంగానే ఈరోజు రాజీవ్ను అరెస్ట్ చేశారని కూడా ఏసీబీ అధికారులు ధృవీకరించారు. రాజీవ్తో పాటు మరో 9 మందిపై కూడా అగ్రిగోల్డ్ ల్యాండ్స్కి సంబంధించి అంటే వాటికి సంబంధించినటువంటి అరెస్టు అంటే 9 మందిపై కూడా కేసులు అయ్యాయి. అందులో జోగి రమేష్ కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లు ఏసీబీ అధికారుల నుంచి మనకు సమాచారం అందుతుంది. ఇక కొడుకు అరెస్ట్ తర్వాత జోగి రమేష్ మీడియాతో మాట్లాడుతూ అవి అటాచ్మెంట్ చేసినటువంటి ఆస్తులు వాటిని ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోగలము, కేవలం కక్షపూరితంగా రాజకీయాలు చేస్తున్నారు, కక్షపూరితంగానే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని కూడా ఆయన ఆరోపించారు. ఈ అరెస్ట్ కావచ్చు, అగ్రిగోల్డ్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ల్యాండ్స్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా తాము లీగల్గా ఎదుర్కొంటాం, కోర్టులోనే తేల్చుకుంటామని కూడా జోగి రమేష్ కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అయితే జోగి రాజీవ్ పైన అనేక ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. గతంలో ఆయన జోగి రమేష్ మంత్రి కాకముందు యుఎస్లో ఉండేటువంటి జోగి రాజీవ్ యుఎస్ నుంచి వచ్చిన తర్వాతే వైసీపీ అంటే జోగి రమేష్ అంటే ఈ విధంగా అంటే ఆయన ఓటమికి కూడా ఒక రకంగా పరోక్షంగా జోగి రాజీవ్ కారణమన్న చర్చ కూడా విజయవాడ వర్గాల్లో నడుస్తుంది. జోగి రమేష్ ఇంపాక్ట్ 4 అసెంబ్లీ నియోజకవర్గాల పైన కూడా పడిందని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. 4 నియోజకవర్గాల్లో జోగి రమేష్ పెత్తనం కావచ్చు, జోగి రమేష్ కుమారుడు రాజీవ్ పెత్తనం వల్లే వైసీపీకి నష్టం వాటిల్లిందన్న చర్చ కూడా వైసీపీ వర్గాల్లో నడుస్తుంది. అయితే కక్షపూరిత రాజకీయాలతో తాము ఏమో సాధించలేరని కూడా జోగి రమేష్ కొద్దిసేపటి క్రితం మాట్లాడిన సందర్భం చూసాం. అంటే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా అరెస్టులు, అనేక అనేక అంటే సంబంధించి ఎందుకంటే లావాదేవీలు కావచ్చు, కుంభకోణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా టీడీపీ కూటమి నేతలు వెలుగులోకి తీసుకొస్తున్నారు. ముందుగా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అప్పటి ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం కేసులో ప్రస్తుతం ఆయన నెల్లూరు జైల్లో జైలు జీవితం గడుపుతున్నారు. ఆ తర్వాత వరుసగా వైసీపీ నేతల ఇళ్లపై దాడులు జరిగాయి. కొడాలి నాని కావచ్చు, జోగి రమేష్, వల్లభనేని వంశీ వీళ్ళందరిపైన కూడా ఇళ్లపైన కూడా దాడులు జరిగాయి. ప్రస్తుతం వల్లభనేని వంశీ కూడా పరారులో ఉన్నారు. ఆయన కోసం కూడా పోలీసులు వెతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జోగి రమేష్ పైన కూడా టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంతో పాటు పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో కూడా ఆయన నిందితులుగా ఉన్నారు. సో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో విజయవాడ టార్గెట్గా రాజకీయాలన్నీ నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. జోగి రాజీవ్ అంటే జోగి రమేష్ కుమారుడు అరెస్టుతో ఈ అగ్రిగోల్డ్ ల్యాండ్స్ సంబంధించి ఎంత దూరం వెళ్తుందనేది కూడా చూడాల్సి ఉంది. అంటే కొద్దిసేపటి క్రితమే ఒక మంత్రి కూడా మాట్లాడుతూ సంచలన ప్రకటన చేశారు. అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ఆస్తులను అటాచ్ చేయకుండా ఫ్రీ హోల్డ్లో పెట్టి వాటిని కొనుగోలు చేశారు, దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్నది కూడా వీళ్ళపై అభియోగం ఆ మంత్రి చేసినటువంటి సందర్భం. ఏసీబీ అధికారుల అదుపులో ప్రస్తుతం జోగి రాజీవ్ ఉన్నారు. jogi ramesh బాబాయ్ కూడా ఆయన్ను కూడా అదుపులోకి తీసుకుంటారన్న ప్రచారం జరుగుతుంది. సో మరి ఇప్పుడు జోగి రాజీవ్ను విచారిస్తే ఎటువంటి విషయాలు బయటకు వస్తాయన్నది కూడా వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆయన్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి ఏసీబీ కార్యాలయానికి తరలించారు.